Hi friends, welcome back to our YouTube channel. Present వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి హైదరాబాద్లోన ఒక సంస్థ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి బ్రదర్, మనకి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ అదేవిధంగా జాబ్ పోస్టింగ్ కానీ మొత్తం కూడా మనకు హైదరాబాద్లో అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే తెలుగు స్టేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేయాలి, అది కూడా మనకు దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్ అనుకునే వాళ్ళు మాత్రమే, కేంద్ర ప్రభుత్వ సంస్థలో జాబ్ చేయాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్ని ఎండ్ వరకు చూసి మీకు ఇంట్రెస్ట్ అండ్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక అప్లై చేసుకొని దీనికైతే ప్రిపేర్ అయితే అవ్వండి. ఇప్పుడు వీడియోలో వచ్చేసి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత, అప్లై డేట్స్ మొత్తం కూడా చెప్తాను. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎండ్ వరకు చూసి, అండ్ చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్స్ కూడా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి బ్రదర్. అదేవిధంగా మీకు ఇటువంటి జనరల్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మేటా వెళ్దాం బ్రదర్. మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Electronics Corporation of India Limited నుంచి మనకు రావడం అయితే జరిగింది. ఎక్కడి నుంచి రావడం అయితే జరిగిందంటే మనకు హైదరాబాద్ లొకేషన్ నుంచి అయితే తెలంగాణ నుంచి అయితే మనకు నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. తెలంగాణ అయినంత మాత్రాన మనకు ఇది స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. అండ్ మనకు జాబ్ లొకేషన్ కూడా మనకు హైదరాబాద్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే రిక్రూట్మెంట్ ఆఫ్ మనకు గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ ఏదైతే మనకు జీఈటీ ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు మనకు భర్తీ చేస్తున్నారు అనమాట. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్ మొత్తం కూడా చూసుకున్నట్టయితే వాటికంటే ముందు జాబ్ లొకేషన్ అయితే చూసుకున్నట్టయితే మనకి ఏవైతే openings dynamic and results oriented young engineers వచ్చేసి మనకు హెడ్ క్వార్టర్స్ ఏదైతే హైదరాబాద్లో ఉందో హైదరాబాద్లో ఉంటుంది. అదేవిధంగా మనకు జోనల్ కానీ బ్రాంచెస్ కానీ సైట్ ఆఫీసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ కూడా అక్రాస్ ఇండియాలో మనకు జాబు పోస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. మెయిన్గా వచ్చేసి హైదరాబాద్లో అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ కూడా మనకు హైదరాబాద్లో అయితే ఉంటుందన్నమాట. వాటికంటే ముందు మనకి ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు మే 16, 2025 మధ్యాహ్నం 2 గంటల నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. And online apply last date వచ్చేసి జూన్ 5, 2025 మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే లాస్ట్ డేట్ అనమాట. ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక దీనికి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ముందుగా సిబిటి ఎగ్జామ్ అయితే ఉంటుంది. సిబిటి ఎగ్జామ్ అడ్మిట్ కార్డ్స్ అని మనకు ఈ వెబ్సైట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్స్ కానీ and personal interview hall tickets కానీ మొత్తం కూడా ఇదే వెబ్సైట్ అనమాట. ప్రజెంట్ అయితే మనకి ఇంకా డేట్స్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదు, బట్ మీరు ఈ వెబ్సైట్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉండాలి. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టులు వచ్చేసి మనకు ఓవరాల్గా ఈ నోటిఫికేషన్లో 80 పోస్టులు భర్తీ చేస్తున్నారు. కేటగిరీ వైజ్ చూసుకున్నట్లయితే యూఆర్ వాళ్ళకు 38, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 8, ఓబీసీ వాళ్ళకు 22, ఎస్సీ వాళ్ళకు 10, ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు అనమాట. అయితే మళ్ళీ దీనిలో మనకు కొన్ని బ్రాంచెస్ ఉంటాయి, అంటే విభాగాలు అనమాట, ఆ డిసిప్లిన్స్. దీనిలో వచ్చేసి ఈసీఈ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్లో మనకు 34 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, you're అని. తర్వాత మనకు ఈ అండ్ I ఇన్స్ట్రుమెంటేషన్లో 2 పోస్టులు, సిఎస్సి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 18, మెకానికల్కి వచ్చేసి 16 పోస్టులు. నెక్స్ట్ వచ్చేసి త్రిపుల్ ఈ లేదా ఎలక్ట్రికల్కి వచ్చేసి 5 పోస్టులు, సివిల్కి 3 పోస్టులు, కెమికల్కి వచ్చేసి 2 పోస్టులు. ఓవరాల్గా మనకు 80 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మీరు కేటగిరీ వైజ్ కూడా చూసుకోవచ్చు ఇక్కడ మీరు. లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో మనకి ఫుల్ నోటిఫికేషన్ కూడా పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ మనకు 2 స్టేజ్లు అయితే మనకు సెలక్షన్ అయితే కండక్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ముందుగా వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అదేవిధంగా మనకు పర్సనల్ ఇంటర్వ్యూ అనమాట. అండ్ దీనికి ఇవి రెండు మాత్రమే ఉంటాయి. ఈ రెండుని బేస్ చేసుకొని మనకైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు వెయిటేజ్ కూడా ఉంటుంది. సిబిటి ఎగ్జామ్లో వచ్చేసి 85% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. పర్సనల్ ఇంటర్వ్యూలో వచ్చేసి 15% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఓవరాల్ మీకు 100% మీకు వైటేజ్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి బ్రదర్, ఇక్కడ ఏవైతే మనకు ఈచ్ ఫ్యాక్టర్లు వచ్చేసి అంటే సిబిటీలోనూ మనకు 50% వచ్చి ఉండాలి, పర్సనల్ ఇంటర్వ్యూలో కూడా మనకు 50% వచ్చి ఉండాలి. ఓవరాల్ మనకు 60% అబవ్ మీకు వచ్చి ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారు, కాబట్టి చూసుకోండి. అండ్ ఇంకోటి, ఎవరైతే సిబిటి ఎగ్జామ్ రాసిన తర్వాత మనకి ఇంటర్వ్యూ అయితే ఉంటుంది కదా, ఇంటర్వ్యూకి వచ్చేసి 1:4 అంటే ఒక్క పోస్ట్కి నలుగురిని చొప్పున మనల్ని అయితే పర్సనల్ ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎగ్జామ్లో స్కోర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక సిబిటి ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుంది అండ్ ఎగ్జామ్ సెంటర్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ సిబిటి ఎగ్జామ్ వచ్చేసి మనకు బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతా ఈ 6 సెంటర్లు అయితే మనకి ఎగ్జామ్స్ అయితే పెడతామని చెప్తున్నారు. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకు హైదరాబాద్లో అయితే జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. ఇక సిబిటి ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు వస్తే వస్తాయి. సిబిటి ఎగ్జామ్ అనమాట. 120 నిమిషాలు అయితే టైమింగ్ అయితే ఉంటుంది. అంటే 2 అవర్స్ అయితే మీకు ఎగ్జామ్ టైమింగ్ అయితే ఉంటుంది 100 క్వశ్చన్లకి. అండ్ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఎక్స్ట్రా 20 మినిట్స్ అనేది మీకు టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 1 మార్క్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు రాంగ్ ఆన్సర్స్ అటెంప్ట్ చేశారంటే నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.25, 4 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది కాబట్టి చూసుకోండి. అండ్ ఈ ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదో ఒకటి చూజ్ చేసుకుని మనమైతే ఎగ్జామ్ అటెంప్ట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ఇంకోటి ఎగ్జామ్ అడ్మిట్ కార్డ్స్ అనేవి మనకి వెబ్సైట్లో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. ఎగ్జామ్ కానీ పర్సనల్ ఇంటర్వ్యూ కానీ ఆల్రెడీ మీకు ముందే చెప్పాను. ఇక నెక్స్ట్ మనకు పర్సనల్ ఇంటర్వ్యూ అనమాట. ఇక్కడ మీరు క్లారిటీ మెన్షన్ చేశారు చూసుకోండి. Only the short listed candidate will be called for personal interview at Hyderabad అనమాట. మనకు పర్సనల్ ఇంటర్వ్యూ అనేది మనకు కేవలం హైదరాబాద్ మాత్రమే కండక్ట్ అయితే చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళందరికీ, అంటే నువ్వు జమ్మూ కాశ్మీర్ నుంచి అప్లై చేసుకో, వచ్చి హైదరాబాద్లో ఇంటర్వ్యూ చేయాల్సిందే, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సిందే. తెలుగు స్టేట్ వాళ్ళు ఎవరైతున్నారో ఆంధ్ర తెలంగాణ వాళ్ళకు హైదరాబాద్ అనేది దగ్గరనే కాబట్టి చాలా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కానీ అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్, అదేవిధంగా మనకు క్వాలిఫికేషన్ అనమాట, శాలరీ. ఇక్కడ మనకు ముందుగా ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ 30, 2025కి మన ఏజ్ అయితే కౌంట్ అయితే చేస్తూ ఉన్నారు.
ఎవరైతే you're candidate వాళ్ళు ఎవరైతున్నారో యూఆర్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ 18 నుండి 27 సంవత్సరం ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటే కనుక 32 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు ఉంటే కనుక 30 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్ట్రా ఏజ్ రిలాక్సేషన్ కూడా రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి 37 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు పోస్టులు, అదేవిధంగా మనకు క్వాలిఫికేషన్ ఆల్రెడీ మీకు వేకెన్సీ డీటెయిల్స్ చెప్పాను అనమాట. ఇక క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 4 years full time regular ఎవరైతే ఇంజనీరింగ్ ఎవరైతే చేసి ఉంటారో అది కూడా మనకు ఫస్ట్ క్లాస్ అనమాట. మినిమం 60% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఫుల్ టైం ఎవరైతే ఇంజనీరింగ్ డిగ్రీ చేసి ఉంటారో, అంటే బీటెక్ వాళ్ళు ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ చూసుకుంటే 40,000 నుండి 1,40,000 వరకు శాలరీ వస్తుంది. ఇది బేసిక్ పే మాత్రమే. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 1 లక్షకు పైగానే మీకు శాలరీ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు. అయితే ప్రతి ఇక్కడ మనకు క్వాలిఫికేషన్లోన ఏదైతే ఫుల్ టైం ఇంజనీరింగ్ ఉంది కదా 4 ఇయర్స్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈసీఈ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ విభాగంలో కానీ, లేదంటే E&I ఇన్స్ట్రుమెంటేషన్లో కానీ, లేదంటే సిఎస్ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, మెకానికల్ కానీ, ట్రిపుల్ ఈ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ కానీ, సివిల్ కానీ, కెమికల్ కానీ, ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే విభాగం ఉన్నాయో, బ్రాంచెస్ ఉన్నాయో, డిసిప్లిన్స్ ఉన్నాయో వీటిలో మాత్రం మీరు ఎవరైతే ఫుల్ టైం 4 ఇయర్స్ బీటెక్ ఎవరైతే చేసి ఉంటారో ఇంజనీరింగ్ విభాగంలోన ఇక్కడ ఇచ్చినటువంటి డిసిప్లిన్ మాత్రమే చేసి ఉంటే కనుక వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. బ్రదర్ నా ఇది చేయలేదు, బీటెక్ ఇంకొకటి చేశాను, అప్లై చేసుకోవచ్చు అంటే వాళ్ళు not eligible అనమాట. కాబట్టి చూసుకోండి. ఇంకోటి మనకు చాలా బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే ఫైనల్ ఇయర్ ఎవరైతే చదువుతూ ఉంటారో, ఫైనల్ ఇయర్ కానీ ఫైనల్ సెమిస్టర్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు శాలరీ అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ చెప్పాను 40,000 నుండి 1,40,000 అని. ఇది మనకు 40,000 అనేది ఓన్లీ బేసిక్ పే మాత్రమే. మనకి ఏదైతే 1 ఇయర్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది కదా ట్రైనింగ్ అనేది, అది అయిపోయిన తర్వాత మనకు డిఏ, హెచ్ఆర్ఏ, ఇంకా మనకు ప్రొవిడెంట్ ఫండ్, లీవ్స్ అన్నీ కూడా మనకు శాంక్షన్ అయితే అవుతాయి అనమాట. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు పర్ మంత్ మీకు 1 lakh వరకు శాలరీ అయితే వస్తుంది. ఇంకోటి ఇక్కడ మనకు క్వాలిఫికేషన్లోనే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ ఉంటారు కదా, వీళ్ళకి వచ్చేసి సెకండ్ క్లాస్ 50% మీకు మార్కులు వచ్చినా కూడా బీటెక్లోన ఏవైతే అక్కడ ఇచ్చినటువంటి డిసిప్లిన్లోన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఎవరైతే జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి 60% మీకు మార్కులు అయితే కంపల్సరీ అయితే వచ్చి ఉండాలి. ఫస్ట్ క్లాస్లో అయితే మీరు పాస్ అయ్యి ఉండాలన్నమాట. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు ఇక్కడ మనకు జనరల్ కండిషన్స్లోనే ఇక్కడ మనకు సెకండ్ పాయింట్ మెన్షన్ చేశారు. ఎవరైతే candidate belong to general OBC candidate వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి కంపల్సరీగా 1000 రూపీస్ మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు నాన్ రీఫండబుల్, అంటే మీరు 1000 రూపాయలు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది ఎవరైతే అప్లై చేస్తూ ఉన్నారో జనరల్ ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు. ఒకవేళ ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, పీడబ్ల్యూడి కానీ, అండ్ ఎవరైతే డిఫెన్స్ ప్రజెంట్ జాబ్ చేస్తూ ఉంటారో కానీ, లేదంటే ఎవరైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈసీఎల్ కానీ వాళ్ళకి కానీ, లేకుంటే కాంట్రాక్ట్ బేసిక్ కింద జాబ్ చేసే వాళ్ళకి కానీ ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక రిమైనింగ్ కేటగిరీ వాళ్ళు, జనరల్, ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు కంపల్సరీ మీరు 1000 రూపీస్ పేమెంట్ చేయాలి. నేను ఒకటి మీకు సజెస్ట్ చేస్తాను, దీనిలో మీరు జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే, సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే 1000 రూపీస్ మీరు పేమెంట్ చేసుకొని దీనికైతే ప్రిపేర్ అవ్వండి. లేదు ట్రై చేద్దాము అనుకున్న వాళ్ళు వేస్ట్ అనమాట, మీకు అమౌంట్ లాస్ అవుతుంది. అండ్ దీనికి ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు how to apply విషయానికి వస్తే మీకు అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకొని మీరు అయితే అప్లై చేసుకోండి. లేదంటే కనుక ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ని క్లిక్ చేసి సెర్చ్ చేశారంటే అక్కడ మనకు కెరీర్స్ అని ఒక ఫోల్డర్ అయితే ఉంటుంది, ఒక ఆప్షన్ అనేది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత కరెంట్ జాబ్ ఓపెనింగ్ ఉంటుంది అనమాట. దాన్ని క్లిక్ చేశారంటే అక్కడ మనకు అడ్వర్టైజ్మెంట్ అయితే ఉంటుందన్నమాట, ఈ నోటిఫికేషన్ అడ్వర్టైజ్మెంట్ ఇది. దాన్ని క్లిక్ చేసుకుని మీరు అప్లై తీసుకోండి. అప్లై లాస్ట్ డేట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జూన్ 5, 2025 మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు, ఏజ్ లిమిట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మన హైదరాబాద్లోనే జాబ్ లొకేషన్ ఉంటుంది, హైదరాబాద్లోనే మనకు ఎగ్జామ్ సెంటర్ ఉంది. అండ్ ఇంటర్వ్యూ కూడా మనకు హైదరాబాద్లో అయితే ఉందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అయితే చేసుకోవద్దండి. Thank you.